హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూను? నేను బాగున్నానండి. రత్న వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. నేనైతే హాఫ్ సారీ బుక్ చేశానండి. పన్నెండు వందల యాభై రూపాయలు చిల్లర పడ్డదండి. ఎంతో బాగుంటుందని చూడగానే బుక్ చేస్తాం మనం. మనకి పిచ్చి కదండి బట్టలు అంటే. మనం ఎన్ని తిట్లు కాసినా బట్టలు మాత్రం కొనుక్కుంటాం మానేము. కానీ ఒక్కొక్కసారి మనకు తెలియకుండా మనకు దెబ్బేసేస్తూ ఉంటాయి. ఇది మాత్రం కరెక్టే కదా ఫ్రెండ్స్. నేను చూడగానే చాలా బాగుందని చెప్పేసి బుక్ చేశాను. ఓపెన్ చేసి చూడగానే క్లాత్ విషయానికి వస్తే మాత్రం గార్డెన్ సిల్క్, అది సిల్క్ మాత్రం వే జార్జెట్ కాదు, ఏమీ కాదండి. బ్లౌజ్ అయితే మాత్రం కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎలా కుడతారో అలాగైతే కుట్టారు. అన్నీ కుడతలే. నాకైతే అసలు నచ్చలేదు ఫ్రెండ్స్. మనం ఆరు వందలు ఏడు వందలు పెట్టి డ్రెస్సులు మాత్రం చాలా నీట్గా వస్తాయి. ఇది మాత్రం అసలు బాగాలేదు ఫ్రెండ్స్. మీకు ఓపెన్ చేసి చూపించడానికైనా తీసుకున్నాను. ఇలా ఎవరు తొందరపడుకుంటానా, చూసిందల్లా మనం కొనుక్కుంటానా? మనం కొనుక్కుంటూ ఉండంలేండి, కొంటాం, అలా కొంటానే ఉంటాం. మనల్ని మనల్ని తిట్టినా కూడానా. చున్నీ విషయానికి వస్తే కనీసం మీటర్ పావు కూడా లేదండి. చిన్న చిన్న డ్రెస్సెస్కే రెండు మీటర్ల దగ్గరే ఇస్తారు. ఈ గాగ్రాకైతే మీటర్ పావు ఉందండి. అది చున్నీ కింద ఎలా వేసుకుంటాం ఫ్రెండ్స్? నాకైతే నచ్చలేదు ఫ్రెండ్స్. డ్రెస్ బాగానే ఉంది కదా, ఫొటోస్లో బాగానే ఉంది కదా అనేసి అనుకోవచ్చు.